పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభువు మిమ్ములను మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇది తపాకాలం ఇరవై ఒకటవ రోజు. ఇది తపాకాలములో మూడవ వారములోని శుక్రవారం. ఈరోజు ప్రభు అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథము నుండి మనందరితో రెండు దివ్య గ్రంథ పఠనాల ద్వారా మాట్లాడుతున్నాడు. మొదటి పఠనము హోషేయ గ్రంథము పద్నాలుగవ అధ్యాయము రెండవ వచనము నుంచి పదవ వచనం వరకు. సువార్త పఠనము మార్కు సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము నుంచి ముప్పై నాలుగవ వచనం వరకు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈనాటి సువార్త పఠనములో ఓ ధర్మశాస్త్ర బోధకుడు యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చి ఈ ప్రశ్న అడిగాడు. ఆజ్ఞలన్నిటిలో ప్రధానమైనటువంటి ఆజ్ఞ ఏది అని. ఎందుకు ఈ ధర్మశాస్త్ర బోధకుడు ఆజ్ఞలన్నిటిలో ప్రధానమైనటువంటి ఆజ్ఞ ఏది అని అడిగాడంటే, మోషే ద్వారా దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలు పది అయితే, ఈ ధర్మశాస్త్ర బోధకులు ఈ పది ఆజ్ఞల్ని శాఖలుగా ఉపశాఖలుగా మార్చి ఆరు వందల పదమూడు ఆజ్ఞలుగా చేశారు. అయితే ఈ ఆరు వందల పదమూడు ఆజ్ఞలలో ఏది ప్రధానమైన ఆజ్ఞ, ఏ ప్రధానమైనటువంటి ఆజ్ఞను పాటిస్తే నేను పరలోకంలో చేరతాను, నిత్య జీవితం పొందుతాను అన్న ఉద్దేశంతో ఈ ప్రశ్న అడిగాడు. ఈ ధర్మశాస్త్ర బోధకుడు యేసు ప్రభుని ఈ ప్రశ్న అడిగినప్పుడు యేసు ప్రభు ఇలా సమాధానం ఇచ్చాడు. నీ దేవుడైన ప్రభువుని నీవు నీ పూర్ణ హృదయముతోనూ, పూర్ణ ఆత్మతోనూ, పూర్ణ శక్తితోనూ, పూర్ణ మనసుతోనూ ప్రేమింపవలెను. ఇది ప్రధానమైన ఆజ్ఞ. నిన్ను నీవు ప్రేమించుకున్నట్లే నీ పొరుగువానిని ప్రేమింపవలెను. ఇది రెండవ ఆజ్ఞ. ఈ రెండు ఆజ్ఞలు మించిన మరొక ఆజ్ఞ లేదు అని చెప్పి యేసు ప్రభు తెలియజేశాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ప్రభువు ఇచ్చినటువంటి ఈ రెండు ఆజ్ఞలలో ప్రధానమైనటువంటి అంశము హృదయం.
నీ హృదయముతో నీవు దేవుణ్ణి ప్రేమించు. నీ హృదయముతో నీవు నిన్ను నీవు ప్రేమించుకున్నట్లే నీ పొరుగు వారిని కూడా ప్రేమించు అని ప్రభు అంటున్నారు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, గతములో చాలాసార్లు నేను చెప్పినట్లుగా ఇక్కడ ప్రేమించటం అంటే ఇది ఏదో ఓ ఫీలింగ్ కాదు. ప్రేమించటం అంటే ఏదో ఒక ఇమోషన్ కాదు. ప్రేమించడం అంటే ఓ క్రియ. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నీ దేవుణ్ణి నీవు పూర్ణ హృదయముతోనూ, పూర్ణాత్మతోనూ, పూర్ణ శక్తితోనూ, పూర్ణ మనసుతోనూ ప్రేమించడం అంటే నిన్ను నీవు ప్రేమించుకున్నట్లే నీ పొరుగు వారిని కూడా ప్రేమించు అని అనటం అంటే దేవుడు నీకు కలగజేసిన సమస్తాన్ని దేవుని వద్దకు తీసుకుని వచ్చి దేవునికి సమర్పిస్తే నీవు నీ బంధాన్ని దేవునితో, నీ బంధాన్ని నీ పొరుగువానితో సరిదిద్దుకుని మంచి జీవితాన్ని జీవించటం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, మొట్టమొదటిగా దేవుణ్ణి పూర్ణ హృదయముతో, పూర్ణాత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ మనసుతో ప్రేమించడం అంటే ఏమిటో తెలుసుకుందాం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, దేవుని నీ హృదయముతో ప్రేమించటం అంటే దేవుణ్ణి నీవు సంపూర్ణంగా అంగీకరించటము అని అర్థం. నెంబర్ టూ, నీవు దేవుని పూర్ణ హృదయముతో ప్రేమించడం అంటే నీ జీవితంలో దేవునికి ప్రథమ స్థానం ఇవ్వటము అని అర్థం. నెంబర్ త్రీ, నీవు దేవుని పూర్ణ హృదయముతో ప్రేమించడం అంటే దేవుని అనుదిన జీవితంలో నీవు వెతకటం. నెంబర్ ఫోర్, నీవు దేవుని పూర్ణ హృదయముతో ప్రేమించడం అంటే నీవు దేవుణ్ణి నీ అనుదిన జీవితంలో విధేయించటం. నెంబర్ ఫైవ్, నీవు పూర్ణ హృదయముతో దేవుని ప్రేమించడం అంటే దేవుని మన అనుదిన జీవితంలో సేవించటం, ఆయన సేవ చేయటం అని అర్థం. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, మనం ఎప్పుడైనా సరే నేను దేవుని పూర్ణ హృదయముతో, పూర్ణాత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ మనసుతో ప్రేమిస్తున్నాను అని చెబుతున్నామంటే ఈ ఐదు విషయాలను మనం పాటిస్తున్నామా అన్న ప్రశ్న వేసుకుని అప్పుడు మన ప్రేమ ఎంత పరిపూర్ణమైనదో మనం బేరేజు వేసుకోవాలి. ఇప్పుడు మనం రెండవ విషయం గురించి ధ్యానం చేద్దాం. నెంబర్ వన్, నిన్ను నీవు ప్రేమించుకున్నట్లే నీ పొరుగు వారిని ప్రేమించడం అంటే అందరి పట్ల నీవు కరుణ, జాలి, దయ కలిగి జీవించటం.
నెంబర్ టూ, నిన్ను నీవు ప్రేమించుకున్నట్లే నీ పొరుగువానిని ప్రేమించటం అంటే అందరినీ ఏ తారతమ్యత లేకుండా గౌరవించటం. నెంబర్ త్రీ, నిన్ను నీవు ప్రేమించుకున్నట్లే నీ పొరుగువారిని ప్రేమించడం అంటే ఇతరుల పట్ల నీకున్నటువంటి పగను, కక్షను, ద్వేషాన్ని విడిచిపెట్టి ఐక్యముగా జీవించటం అని అర్థం. నెంబర్ ఫోర్, నిన్ను నీవు ప్రేమించుకున్నట్లే నీ పొరుగు వారిని ప్రేమించటం అంటే అర్థం అందరి క్షేమాన్ని నీవు కోరుకుంటూ జీవించటము అని అర్థం. నెంబర్ ఫైవ్, నిన్ను నీవు ప్రేమించుకున్నట్లే నీ పొరుగువారిని ప్రేమించటం అంటే మనము మనము కలిగి ఉన్న దానిని ఇతరులతో పంచుకుంటూ జీవించటము అని అర్థము. కనుక మనము పొరుగువారిని ప్రేమిస్తున్నాము అని చెప్పాలి అంటే ఈ పై ఐదు విషయాలు మన జీవితంలో ఉన్నాయా లేవా అని బేరేజు వేసుకుని మన క్రైస్తవ జీవితాన్ని సరిదిద్దుకుని మన పొరుగు వారిని ప్రేమిస్తూ ముందుకు సాగాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ప్రేమ అంటే ఇవ్వటం. దేవుడు మనల్ని ప్రేమించాడు కనుకనే ఈ సుందరమైనటువంటి సృష్టిని మనకిచ్చాడు. మనము కూడా దేవుని ప్రేమించటం అన్నా, మనము మన పొరుగు వారిని ప్రేమించడం అన్నా ఇవ్వటం, మన శక్తిని, మన సమయాన్ని, మన కలలను ఇవ్వటం మనం నేర్చుకోవాలి. నెంబర్ టూ, ప్రేమించడం అంటే ఇతరుల కొరకు శ్రమలను అనుభవించటం. క్రీస్తు ప్రభు మన రక్షణ కొరకు శ్రమలను అనుభవించాడు, మరణించాడు. మనము కూడా క్రీస్తు కొరకును మన పొరుగు వారి కొరకును శ్రమలను అనుభవించడానికి సిద్ధపడాలి, ఇష్టపడాలి. నెంబర్ త్రీ, ప్రేమించడం అంటే ఐక్యత కలిగి జీవించడం. యేసుక్రీస్తు ప్రభు మనమందరము ఐక్యంగా ఉండాలని కోరుకున్నాడు. శిష్యులందరి ఐక్యత కొరకు ప్రార్థించాడు. కనుక మనము క్రీస్తులో ఐక్యమై ఉండాలి. కుటుంబముగా, సంఘముగా, సమాజముగా ఐక్యముగా మనము జీవించాలి. నెంబర్ ఫోర్, ప్రేమ అంటే శాశ్వతం. దేవుడు శాశ్వతం. ఆయనే అల్ఫా, ఆయనే ఓమేగా, ఆయనే ఆది, ఆయనే అంతము. కనుక మన ప్రేమ క్రీస్తునందును మన పొరుగు వారి నందును శాశ్వతముగా ఉండాలి. సమయం బట్టి మారకూడదు, సందర్భం బట్టి మారకూడదు, స్థితిగతులు బట్టి మన ప్రేమ మారకూడదు. మన ప్రేమ నిత్యము నిశ్చలముగా శాశ్వతముగా దేవుని పట్లను మన పొరుగు వారి పట్లను ఉండాలి. అటువంటి ప్రేమ కలిగి దేవుణ్ణి ప్రేమిద్దాం. అటువంటి ప్రేమ కలిగి మనలాగానే మన పొరుగు వారిని కూడా ప్రేమిద్దాం. ఆ ప్రభువు మనలందరినీ చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.